Pradeep, like Srinivas, Lasya presentations ఇవ్వాలి. లాస్ట్ బ్యాచ్ వాళ్ళు ఇచ్చున్నారు. ప్రజెంటేషన్స్ ఇస్తే మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అనేది మీకు తెలుస్తుంది. రేపు కంపల్సరీగా వర్క్ చేసే ప్లేస్లో ప్రజెంటేషన్స్ కూడా అవసరం అవుతాయి. ఏదైనా ఒక ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కంపల్సరీగా ప్రజెంటేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది, కంపల్సరీ. ఓకే, నెక్స్ట్ చూడండి, P two P process, material management, M M consultant చేసే వర్క్. ఒక కంపెనీలోకి మీరు ఎంటర్ అయిన తర్వాత ఎంఎం కన్సల్టెన్సీ ఉంటారు, ఎస్డి కన్సల్టెన్సీ ఉంటారు, sales and distribution, material management. But minimum ఒక F I C O consultant minimum theory concept అన్న తెలిసి ఉండాలి. ఒకవేళ configuration చేస్తే ఇంకా మంచిది. బట్ కానీ ఇది చాలా టఫ్. ఒక thirty thirty five configuration steps ఉంటాయి. ఏ ఒక్క చోట చిన్న ఇదైనా కూడా చాలా ఇది ఉంటుంది అనమాట. ఇది మ్యాక్సిమం ఎంఎం కన్సల్టెంటే చేస్తాడు కంపెనీలో. బట్ మినిమం మనకు ప్రాసెస్ తెలిసి ఉండాలి, మినిమం థియరీ అన్నా సార్, ఆ ఉద్దేశంలో మనం చెప్తున్నాం. So definition, procure to pay is the process of obtaining and managing the raw material needed for manufacturing product and providing services. P two P అంటారు. P two P అంటే procure to pay అని చెప్తాం, procure to pay. So material management అంటే ఒక ప్రోడక్ట్ ఒక సప్లయర్ దగ్గర నుంచి మన బిజినెస్ అప్పుగా పర్చేజ్ చేసినప్పుడు, లేదంటే పర్చేజ్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఒక సప్లయర్తో మన బిజినెస్ ఏ విధంగా ఇంటరాక్ట్ అవుతుంది, ఇంటరాక్ట్ అయిన తర్వాత ఏ విధంగా బిజినెస్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది, స్టార్ట్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ప్రొసీజర్ ఎలా ఉంటుంది, అప్పుగా పర్చేజ్ చేసినప్పుడు ఆ అప్పుగా పర్చేజ్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, ఆర్డర్ పెట్టే ప్రాసెస్ ఒక సప్లయర్కి మన బిజినెస్ అది ఎలా ఎంటర్ చేయాలి అనేదే ఇక్కడ కాన్సెప్ట్. మనకి పీ టు పీ సైకిల్ అంటారు. P two P cycle, material requirement planning, vendor selection, request for quotations, purchase requisition, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation, M R P, quotation, vendor selection, contract, agreement, purchase requisition, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation. ఇలాగైనా దీన్ని చూస్తారు అనమాట.
ఇప్పుడు మీరే చెప్పండి, ఒక ప్రోడక్ట్ మన బిజినెస్ మార్కెట్లోకి వెళ్ళి పర్చేజ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మనం చూసేది ఏంటి? ఎంఆర్పి, మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్లానింగ్ అంటారు. ఇప్పుడు ఒక ఒక సప్లయర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనం అడిగేది M R P procedure, pricing, material valuation, quality, quantity, దాని యొక్క మెటీరియల్ ఎలా ఉంది, అమౌంట్ ఎంత పడుతుంది అనేది ఫస్ట్ ఎంఆర్పి అడుగుతాం. దాని తర్వాత మార్కెట్లో పది మంది వెండర్స్ని కలిస్తే ఆ పది మందిలో ఒక ఐదు మంది దగ్గర వెండర్ని సెలెక్షన్ చేసుకుంటాం. అంటే vendor selection is the most important పీటూపీలో. ఎందుకంటే అతను మనకు అప్పుగా స్టాక్ ఇస్తాడా ఇవ్వడా, ఒకవేళ ఇస్తే మనకి ఎన్ని రోజులు టైం ఇస్తాడు, ఎన్ని రోజుల లోపల అమౌంట్ పే చేయాలా, అతని యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, అసలు అతను మనకి ఏ విధంగా ఎంతవరకు లిమిట్ ఇవ్వగలుగుతాడు, టెన్ క్రోర్సా ఫైవ్ క్రోర్సా స్టాక్ అప్పుగా ఇవ్వగలుగుతాడు మనల్ని నమ్మి అనేది కూడా ఇంపార్టెంట్. దాని తర్వాత quotation, request for quotation. So ఇప్పుడు మనం వెండార్స్ దగ్గర వెళ్ళినప్పుడు ఒక పది మంది వెండార్స్ కలిస్తే పది మంది వెండార్స్ యొక్క టర్మ్స్ కండిషన్స్ వేరుగా ఉంటాయి, వాళ్ళ యొక్క లిమిటేషన్స్ వేరుగా ఉంటాయి, వాళ్ళ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ వేరుగా ఉంటాయి. ఓకే, సో తర్వాత వాళ్ళ కొటేషన్ వాల్యూస్ కూడా వేరుగా ఉంటాయి, అందరికీ సేమ్ ఉండవు. ఎవరెవరు ఎంత అమౌంట్, ఏ ఐటెంకి ఎంత అమౌంట్ వేశారు, ఎంత పర్సంటేజ్ డిస్కౌంట్ ఇస్తాడు, ఇవన్నీ కూడా ఒక పర్సన్ మనము కొటేషన్ రూపంలో తీసుకోవాలి. వీటన్నిటి కూడా కొటేషన్ రూపంలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బిజినెస్లో పర్చేజ్ రిక్విజిషన్ అంటే మన బిజినెస్కి ఇంత స్టాక్ ఆర్ గూడ్స్ అవసరం ఉంది, అందుకు గాను సో మనకు అమౌంట్ అనేది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవ్ చేయాలి. ప్రతి కంపెనీలో హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, S D department, production department, M M department ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ ఉన్నప్పుడు కంపల్సరీగా ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరిగినా, ఇన్కమ్స్ జరిగినా మ్యాండేటరీగా ఆ ఫైనల్గా ఆ అక్విజిషన్ ఫామ్ అనేది ఫైనాన్స్ డిపార్ట్మెంట్కే వెళ్ళాలి. వాళ్ళు అప్రూవ్ చేయాలి. వాళ్ళు అప్రూవ్ చేస్తేనే మీకు రిసీవ్ అవ్వడం జరుగుతుంది. దీన్ని పర్చేజ్ రిక్విజిషన్ అంటారు. Every department may require certain goods and services. Employee belongs to the department raise the purchase requisition. It may also needs to be approved by the department head before initiating the approval. Finance department, once finance team approves the purchase requisition, purchasing group creates a purchase order for purchasing department to act on it.
So purchase depart like finance department approve చేస్తేనే మిగతా డిపార్ట్మెంట్లకు అమౌంట్ వెళ్తుంది. ఎంత ఆర్డర్ పెట్టాలి ఎలా అనేసి. ఒక్కొక్క కంపెనీ యొక్క ఫామ్ ఒకలా ఉంటుంది. పర్చేజ్ రిక్విజిషన్ ఫామ్ ఇలా ఉంటుంది. Item, quantity, description, unit price, total. ఒక్కొక్కటి కొంతమంది కస్టమైజేషన్ చేయించుకుంటూ ఉంటారు. Next purchase order. Purchase order ఇక్కడ చూడండి. ఇప్పుడు ఒక సప్లయర్కి మన బిజినెస్ పర్చేజ్ ఆర్డర్ పెట్టేటప్పుడు ఆర్డర్ టైప్ ఏంటి, వెండార్ ఎవరు, మెటీరియల్ ఏంటి, క్వాంటిటీ ఎంత, ప్రైస్ ఎంత, డెలివరీ డేట్ ఎప్పుడు, టర్మ్స్ ఆఫ్ పేమెంట్ ఎప్పుడు, ఇవన్నీ కూడా ఆ పర్చేజ్ ఆర్డర్లో కంపల్సరీగా మెన్షన్ చేస్తారు. పర్చేజ్ ఆర్డర్ పెట్టేటప్పుడు ఇన్వాయిస్ నెంబరు అవన్నీ కూడా మ్యాండేటరీగా మెన్షన్ చేస్తారు. ఓకే, మ్యాండేటరీగా మెన్షన్ చేసినప్పుడే వీటిని మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఇలా ఒక్కొక్కరి ఫార్మాట్ ఒకలా ఉంటుంది, అందరిది ఒకేలా ఫార్మాట్ ఉండదు. Purchase order, so item, description, quantity, unit price, total, ship to, vendor data, company. తర్వాత goods receipt. When organization received goods, goods receipt posted in S A P using T code M I G O, MIGO. Accounting entry for goods receipt is follows. ఇంటర్వ్యూలో మీకు అడుగుతారు గూడ్స్ రిసిప్ట్కి సంబంధించిన అకౌంటింగ్ ఎంట్రీ ఏంటి అన్నప్పుడు inventory account to G R I R clearing account అని చెప్పాలి. జిఆర్ అంటే గూడ్స్ రిసిప్ట్, ఐఆర్ అంటే ఇన్వాయిస్ రిసిప్ట్. ఓకే, మాన్యువల్గా అడిగినప్పుడు చెప్పాలి అకౌంటింగ్ ఎంట్రీ. ఇది గూడ్స్ రిసిప్ట్. తర్వాత invoice receipt. When are in when organization receives invoice receipt, invoice receipt posted in S A P using T code MIRO M I R O. Accounting entry for goods receipt is follows. G R I R clearing account to bank clearing account. G R I R clearing account to bank clearing account. దీన్ని ఇన్వాయిస్ రిసిప్ట్ అంటారు. దీన్ని మనం ఇన్వాయిస్ రిసిప్ట్ అంటే చెప్పుకుంటాం. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు మీరు చెప్పాలి, ఇవి రెండు గూడ్స్ రిసిప్ట్ చెప్పాలి, ఇన్వాయిస్ రిసిప్ట్ చెప్పాలి.
తర్వాత vendor payment. Payment can be done through manually F dash fifty three, automatically F double one zero. Vendor account debtor to bank clearing account. Vendor payment వచ్చేసి vendor account debtor to bank clearing account, bank clearing account అని మనం చెప్పాలి. Next reconciliation. After receiving bank statement, bank statement is uploaded in S A P, automatic reconciliation happens. We have accounting entries follows. Bank clearing account debtor to main bank account, bank clearing account debtor to main bank account. దీన్ని రీకన్సిలేషన్ అంటాం. ఇది పీ టు పికి సంబంధించిన ప్రాసెస్. ఇది పీ టు పి అంటారు. సో మీకు ఎంట్రీస్ గూడ్స్ రిసిప్ట్కి ఎంట్రీ ఉంటుంది, ఇన్వాయిస్ రిసిప్ట్కి ఎంట్రీ ఉంటుంది, వెండర్ పేమెంట్కి ఎంట్రీ ఉంటుంది, రీకన్సిలేషన్కి ఎంట్రీ ఉంటుంది. ఒకవేళ పర్చేజ్ ఆర్డర్కి ఎంట్రీ ఉంది అంటే అడిగినప్పుడు ఉంది అన్నారు అనుకోండి, మీరు ఫేక్ అని తెలిసిపోతుంది. పర్చేజ్ ఆర్డర్కి ఎలాంటి ఎంట్రీ లేదు అని మీరు చెప్పాలి. అలా చెప్పినప్పుడే మీకు సబ్జెక్ట్ వచ్చు అని తెలుస్తుంది. ఉంది అన్నారు అనుకుంటే మీకు ఫేక్ పర్సన్స్ ఏదో పైన పైన నేర్చుకొని మీరు చెప్పారు అనే టైప్లో అతను అనుకుంటాడు. అక్కడ లేదు అని చెప్పాలి.